మహబూబ్ నగర్ జిల్లా గండీడు మండల కేంద్రంలో మనుస్మృతి గ్రంథాన్ని దహనం చేయడానికి విచ్చేసినటువంటి స్థానిక మండల యువ నాయకులు, అదేవిధంగా వివిధ ప్రజా సంఘాల నాయకులు, ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మనుస్మృతి గ్రంథాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు రోజు ఈ గ్రంథాన్ని దహనం చేయడం జరిగింది. ఈ గ్రంథాన్ని దహనం ఎందుకోసం చేసిండ్రంటే మనం అందరం తెలుసుకోవాల్సిన విషయం ఉంది. ఎందుకంటే ఈ మనుస్మృతి గ్రంథం అనేది ఉన్నప్పుడు బడుగు బలైన వర్గాలు, నిమ్న వర్గాలు, కింది స్థాయి వర్గాలకు ఎక్కడ ఎటువంటి హక్కులు ఉండేవి కావు. మనల్ని మనుషులుగా కూడా కాకుండా అతి నీచంగా పశువుల్లాగా చూసే ఈ వ్యవస్థని మొత్తము ప్రక్షాళన చేయడానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో శ్రమించడం జరిగింది. కాబట్టి ఈ మనుస్మృతి వల్ల చాలామంది మనం ఈ సమాజానికి దూరంగా, బడికి దూరంగా, గుడికి దూరంగా, ఈ వ్యవస్థకు మనల్ని దూరంగా పెట్టి ఒక నీచాతి నీచమైన సంస్కృతిని ఈ మనుస్మృతి మనుస్మృతి అనే గ్రంథము ఆచరణ పెట్ట పెట్టడం జరిగింది. కాబట్టి ఏదేమున్నా కూడా ఈ బడుగు బలైన వర్గాలకు కానీ ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా హక్కులు కావాలి. మరి మనోళ్ళు కూడా వార్డ్ నంబర్ నుంచి రాష్ట్రపతి వరకు కూడా ఈ బడుగు బలైన వర్గాలు కానీ, అదేవిధంగా గోపికృష్ణ చెప్పినట్టుగా మహిళలకు కూడా, ముఖ్యంగా మహిళలకు కూడా స్వేచ్ఛ కావాలంటే ఈరోజు మనము ప్రతి ఒక్కరం కూడా ఈరోజు ఇంత స్వేచ్ఛగా మనం తిరుగుతూ ఉన్నామంటే, అన్ని రకాల హక్కులు అనుభవిస్తున్నామంటే అది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యమే. ఈ మనుస్మృతి గ్రంథం అనేది బడుగు బలైన వర్గాలను, అదేవిధంగా దళితులను, నిమ్న జాతులను ఒక అంటరాని వారిగా చిత్రీకరించింది. ఈ మనుస్మృతి గ్రంథం ద్వారానే వాళ్ళు పరిపాలన చేసి ఈ సమాజాన్ని నిచ్చెన మెట్ల కుల వ్యవస్థను ఏర్పాటు చేసి, మరి కుల వ్యవస్థ ద్వారా ఒకరి నుంచి ఒకరికి తక్కువగా చేసి అనేక ఎంతో మందిని ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. కాబట్టి ఈ మనుస్మృతి గ్రంథం అనేది ఉంటే నా నా జాతుల యొక్క బతుకులు బాగుపడవు, ఈ సమాజంలో మార్పు రాదు అని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎన్నో ఉద్యమాలు చేసి ఈ హక్కుల కోసము తను నిరంతరం కూడా పోరాటం చేసి తన భార్య పిల్లలను చంపుకొని తన కుటుంబాన్ని ఈ సమాజం కోసము అంకితం చేసిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి ఈరోజు మనం అన్ని రకాల హక్కులు పొందుతున్నాం, ఓటేస్తున్నాం. ఓటు ఎవరి పుణ్యం అంటే కూడా అది కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ప్రతి ఒక్కరికి ఓటు కావాలని చెప్పిన మహనీయుడు అంబేద్కర్ గారు. ఆ విధంగా ఈ మనుస్మృతి గ్రంథాన్ని మరి తీసేసి మరి ఏం పెట్టిండు అంటే భారత రాజ్యాంగంని రచించిన తర్వాతనే ప్రతి ఒక్కరికి కూడా సమానమైన హక్కులు వచ్చినాయి, మనకు స్వేచ్ఛ వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా సమాజం లోపల ఉన్నటువంటి ప్రతి మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా సమానమే అని మన భారత రాజ్యాంగం ద్వారా హక్కులు ప్రతిపాదించినటువంటి గొప్ప మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి భారత రాజ్యాంగం వచ్చినాకనే మహిళలకు చదువు వచ్చింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సమాజం లోపలికి వచ్చి ప్రతి కార్యక్రమం లోపల పాలు పంచుకుంటున్నామంటే, భాగస్వామ్యం అవుతున్నామంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పుణ్యమే అని మనం మరొక్కసారి తెలుసుకోవాల్సిన విషయం ఉంది. మరి మనుస్మృతి గ్రంథాన్ని తీసేసిన తర్వాత భారత రాజ్యాంగం ఎప్పుడైతే అమల్లోకి వచ్చిందో అప్పుడే ఈ సమాజం మార్పు చెందింది. మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వము మీరు ఆలోచన చేయాలి. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ యొక్క ప్రభుత్వం కానీ వాళ్ళు మళ్ళీ మనుస్మృతి గ్రంథాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. భారత రాజ్యాంగాన్ని మెల్లగా ఒక్కొక్క పేపర్ చింపేస్తున్న సందర్భాలు మనకు కనిపిస్తా ఉన్నాయి. మళ్ళీ మనం అందుకే చట్టసభల లోపల బడుగు బలైన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలందరం కూడా మనం చట్టసభలకు పోవాల్సిన అవసరం ఉంది, రాజ్యాధికారం వైపు పోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే మళ్ళీ భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి. లేకపోతే మళ్ళీ మన తాత ముత్తాతలు ఏ విధంగా అయితే ఉన్నారో అదే విధంగా మళ్ళీ మన బతుకులు ఘోరంగా అవుతాయి. కాబట్టి ఈ మనుస్మృతి గ్రంథాన్ని మనం నిర్మ తప్పకుండా బాబాసాహెబ్ యొక్క అడుగుజాడ లోపల నడవాలి. ఈ మనుస్మృతి గ్రంథాన్ని మనం ఎప్పటికి కూడా వ్యతిరేకించాలని మరొక్కసారి ప్రజలందరికీ తెలియజేసుకుంటూ సెలవుకుంటా ఉన్నాను. జై భీమ్, భారత్.
జై భీమ్.